మర్నాడు ఉదయం 9 గంటలకే తయారై నెంబర్ 7 బస్టాపుకు చేరుకుంది. ఆఫీసులకు కాలేజీలకు పోయే సమయం కావడం వలన జనంతో నిండుంది స్టాపు. అతి కష్టం మీద బస్సులో ప్రవేశించగలిగింది పావని. బస్సు ఆగిన స్థలానికి కాస్త దూరంలో కారులో కూర్చుని ఎర్రని అందమైన యువకుడితో మాట్లాడుతున్న రాణి పావనిని చూసిన వెంటనే అతనికేదో నవ్వుతూ చెప్పి కారు దిగి ఆమె వైపు నడిచింది. చాక్లెట్ రంగు కారు రయ్యన ముందుకు సాగిపోయింది. 10 కావస్తోంది, పద మనం కూడా పోదాం. పావనిని ఆపాదమస్తకం తృప్తిగా పరికించి ముందుకు నడిచింది. తిన్నగా కొంత దూరం నడిచి రోడ్డు క్రాస్ చేసి కుడివైపునున్న పెద్ద గేటు వద్దకొచ్చారు ఇద్దరు. పావని తలెత్తి గేటు పైగా నల్లని పెద్ద బోర్డు మీద కొట్టొచ్చినట్లున్న రావ్ అండ్ రావ్ కంపెనీ అన్న అక్షరాలు పరికిస్తూ ఎదురుగా వస్తున్న మనిషిని గుద్దుకోబోయింది. కాస్త చూసుకున్నాడు తల్లి అని ఆమెను పక్కకు లాగి పకపకా నవ్వింది రాణి. అసలే కంగారుగా ఉన్న పావని మరింత గాబరా పడింది. నుదుటి మీద చెమట పట్టింది. కంపెనీ ఆవరణంతా చాలామంది మనుషులతో హడావిడిగా ఉంది. భుజం నిండా పమిట కప్పుకుని తలదించుకుని సన్నని మెరుపు తీగల రాణి వెంట లోనుకొస్తున్న పావనిని పెద్ద హాల్లో కూర్చుని పని ప్రారంభిస్తున్న కంపెనీ స్టాఫ్ విచిత్రంగా చూశారు. రాణిని కొందరు తెలిసినవారు గుడ్ మార్నింగ్ మిస్ అని విష్ చేస్తున్నారు. రాణి చిరునవ్వుతో అందర్నీ పలకరించి సెక్షన్ హెడ్ దగ్గరకు వచ్చింది. పావని చేతిలోని అపాయింట్మెంట్ ఆర్డర్ చూపించి, ఈమె పావని, బాగా కొత్త, దయచేసి మీరు కాస్త గైడెన్స్ ఇవ్వాలి అనగానే ఆయన షూర్ షూర్ అంటూ ఇంకో బల దగ్గరికి పోయాడు. రాణి వాచ్ చూసుకుని, పావని ఇంకా నేను ఆఫీసుకు పోతాను, మధ్యాహ్నం లంచ్ టైంలో వస్తాను, జాగ్రత్త, ఏం భయం లేదులే అని వెళ్ళిపోయింది. వెళ్ళిన వంకే చూస్తూ నుంచున్న Pavani what do you want please అన్న పలకరింపు విని ఉలిక్కిపడి ఇటు తిరిగి చూసింది. ఎవరో యువకుడు ప్రశ్నిస్తున్నాడు తననే. ఏం చెప్పాలోనని తికమక పడుతూ నేను నేను ఎవరో నవ్వుతుండడం చూసేసరికి మరింత గాబరా పడిపోయింది. ముఖమంతా ఆవిరి కమ్మినట్లు చెమట పట్టింది. ఆమెని ఆ అవస్థ నుండి తప్పిస్తూ అక్కడికొచ్చిన హెడ్ గుమస్తా, మిస్టర్ కృష్ణమోహన్, ఈమె మన న్యూ క్లర్క్ మిస్ పావని. అతడు తీయగా నవ్వుతూ hello, glad you meet you అని పలకరించాడు. పావని కొత్తగా వచ్చిన క్లర్కు అని తెలియగానే ఆమెను గురించి గుసగుసలాడుకుంటున్న ఉద్యోగినులు ఆగిపోయి పనులు చేసుకోవడం మొదలుపెట్టారు. మిసెస్ సుధారావు అన్నామె పావనికి చేయవలసిన పని వివరించి చెప్పింది. ఆవిడెంతో నాజుగ్గా ఉంది. ఇక పని మొదలుపెట్టాక పావనికొచ్చిన అనుమానాలకు అంతేలేదు. ఆవిడ ఎంతో ఓపిగ్గా అనుమానాలు తీర్చి 1-2 కవర్లు తను రాసి చూపింది. పావనికి డిస్పాచ్ సీట్ ఇవ్వబడింది. కాసేపట్లోనే తను చేయవలసిన పని అర్థం చేసుకుంది పావని. ఆ సెక్షన్ నుండి పంపబడే ఉత్తరాలన్నీ పావని బల దగ్గరకు వస్తాయి. వాటినన్నింటినీ డిస్పాచ్ రిజిస్టర్లో ఎంటర్ చేసి తగినన్ని తపాలా బిళ్లలు అంటించి ఎదురుగా ఉన్న ట్రేలో వేస్తుంది.
చాపరాసే వచ్చి కవర్లన్నీ మూసి అతికించి పోస్టు చేస్తాడు. పావనికి అప్పగించిన ఈ పని చాలా సరళమైంది, సామాన్యమైంది. నెలకు 150 రూపాయల జీతం పెద్ద ఎక్కువేమీ కాదు. అందులో 15 రూపాయలు బస్సుకు ఖర్చు అవుతుంది. ఇంటి ఖర్చు కూడా చాలా అవుతుంది. కానీ మిషన్ కుట్టి సంపాదించేదానికన్నా అది ఎక్కువే మరి. కొద్ది రోజులు గడిచేసరికి ఇంటిలోని అంధకారం కొద్దిగా తగ్గి కాస్త వెలుగు పరుచుకుంటున్నట్లు అనిపించసాగింది. ఈ కాస్త వెలుగు కోసమైనా పావని చేయవలసింది చాలా ఉంది. ఆమె తెల్లవారుజామునే నిద్రలేస్తుంది, ఇంటి పనులు చేస్తుంది, తన కోసం త్వర త్వరగా భోజనం తయారు చేసుకుంటుంది. తన పని ముగించుకుని బస్టాప్ దాకా నడిచిపోతుంది. అక్కడ బస్సు కోసం 15-20 నిమిషాలు, ఒక్కోసారి అరగంట సేపు వెయిట్ చేస్తుంది. సాయంత్రం దాకా కంపెనీలో తలవంచి పనిచేస్తుంది. పని ఎక్కువగా ఉన్నప్పుడు ఇంటికి చేరేసరికి చీకటి పడుతుంది. ఒక కప్పు చాయ్ తాగి తిరిగి ఇంటి పనిలో ప్రవేశిస్తుంది. రాత్రి వేళల్లో పావని తల్లికి బొత్తిగా చూపు ఆందు. జీవితంలో ఎన్నడూ ఇంత శారీరక పరిశ్రమ ఎరుగని పావనికి శ్రమ ఎక్కువే. కానీ ఈ శ్రమ ఆమెకు శ్రమగా కష్టంగా తోచడం లేదు. మానసికమైన ఆనందాన్ని, తృప్తిని కలిగిస్తోంది. పావని స్వతహాగా జంకు మనిషి. తనంత తాను కొలుపుగోలుగా ఎవరితోనూ మాట్లాడలేదు. తన సెక్షన్లోని ఆడపిల్లలే వచ్చి పలకరిస్తే బదులు చెప్తుంది. ఎవరితోనైనా మాట్లాడవలసిన పనొస్తే ఎలా చెప్పాలా అని తర్జన భర్జన పడి ఎలాగో చెప్తుంది. ఆమె గర్విష్టి అని, ఎవరితోనూ కలవదని అనుకుంటారు. ఆమెకు తన స్థితి మీద తనకే చులకన. తోటి వారితో కలవడానికి తను వారిలా అందంగా ఉండలేదు, అధునాతనంగా అలంకరించుకోలేదు. ఈ ఉద్యోగం ఆమెలో ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ను పెంచుతోంది. తనను వాళ్లతో పోల్చుకుని మనసులో సిగ్గుపడుతూ ఉంటుంది. ఆ రోజు లంచ్ టైంకి ముందే కొందరు బయటకు పోయారు. కమల మాత్రం తన బల్ల దగ్గరే కూర్చుని పనిచేసుకుంటోంది. తను వెళ్ళి రాణిని డిస్టర్బ్ చేయడం ఇష్టం లేక పావని తన సీట్లోనే ఉండిపోయింది. ఇంతలో కృష్ణమోహన్ డిస్పాచ్ చేయవలసిన కొన్ని లెటర్స్ తీసుకుని పావని దగ్గరకు వచ్చాడు. అతడు తన సీటు దగ్గరకు రాగానే లేచి నిలబడింది పావని. ఇంకా లంచ్కు పోలేదా అని అభిమానంగా పలకరిస్తున్న ఆ యువకుడితో ఎలా ప్రవర్తించాలో, ఎలా మాట్లాడాలో తెలియక తడబడుతూ లేదు. కృష్ణమోహన్ ఆమె అమాయకత్వానికి జాలిపడుతూ చిరునవ్వు నవ్వాడు. ఆమెకెంతో ధైర్యం చెప్పాలని, ఎన్నో నేర్పాలన్న తపన కలిగింది. కాని జాలిగా అభిమానం చిప్పరిల్లుతున్న దృష్టితో ఆమె వంక చూసి ఊరుకున్నాడు. కూర్చోండి, నన్ను చూసి భయపడతారేం? నేను మీలా గుమస్తానేగా. చూడండి, ఈ లెటర్స్ అర్జెంటుగా ఎంటర్ చేసి రిజిస్టర్ పోస్ట్లో పంపమని బాస్ చెప్పమన్నారు. మళ్ళీ లంచ్కి వెళ్ళిపోతారేమోనని ఇప్పుడే తెచ్చాను, వెంటనే పంపేయండి. మంద్రస్థాయిలో సున్నితంగా చెప్పి లెటర్సు బల్ల మీద పెట్టి పేపర్ వెయిట్ ఉంచి వెళ్ళిపోయాడు. అతడు వెళ్ళిపోయాక కర్చీఫ్తో నుదుటి మీద అద్దుకుని పనిచేయసాగింది.
పావని కంపెనీకి పోతోంది, వస్తోంది. 2 నెలలు గడిచాయి. ఆఫీసులో పనికి అలవాటు పడిపోయింది. జీతం అందుకున్న రోజు పర్సు నిండుగా ఉంటుంది. సాయంత్రం తృప్తి నిండిన మనసుతో ఇల్లు చేరి తల్లి చేతిలో డబ్బులు పోసేది. బస్సు ఛార్జీలకు మాత్రం కాస్త డబ్బు తన దగ్గర ఉంచుకునేది. మధ్యాహ్నం లంచ్ హోటల్ నుండి తెప్పించుకుంటే ఎక్కువ డబ్బు ఖర్చు అవుతుంది. రోజు రాణి సెక్షన్కు పోయి టిఫిన్ తీసుకోవడం పావనికి ఇష్టం లేదు. రాణి వచ్చి పిలిచినా ఏదో వంక పెట్టి మానుకుంటుంది. మధ్యాహ్నం ఏమీ తీసుకోకపోతే నిస్సత్తువుగా ఉంటుంది. అందువల్ల ఉదయమే 2 గోధుమ రొట్టెలు కాల్చుకుని చిన్న టిఫిన్ బాక్స్లో పెట్టుకుని తీసుకుపోతుంది. సుధారావు, సంధ్య, కమల మిగతా తమ సెక్షన్లో ఉన్న ఉద్యోగులంతా లంచ్కి దగ్గరలో ఉన్న క్యాంటీన్కి వెళతారు. అందువల్ల ఆ సమయంలో తన సీట్లో కూర్చుని టిఫిన్ చేయడానికి అంత సిగ్గుపడవలసిన అవసరం లేకపోయింది. ఒకరోజు అందరూ లంచ్కి బయటకు వెళ్ళిపోయారు. ఆ రోజు పావనికి పని ఎక్కువగా ఉండి అలసటగా ఉంది, ఆకలిగా ఉంది. కూజాలో నీళ్లు గ్లాసులకు వంపుకుని చేతులు శుభ్రం చేసుకుంది. టేబుల్ దగ్గరున్న చిన్న స్టూల్ మీద టిఫిన్ బాక్సు పెట్టుకుని తినబోతోంది. అకస్మాత్తుగా దేనికో లోపల నుండి మేనేజర్ రావు బయటకొచ్చాడు. ఆయన బూట్ల శబ్దం వింటూనే పావని కంగారు పడింది. లేచి నుంచునే ప్రయత్నంలో స్టూల్ తన్నేసింది. టిఫిన్ బాక్సు అంతెత్తు ఎగిరి దొర్లుకుంటూ పోయి ఆయన కాళ్ల దగ్గర పడింది. గ్లాసు పెద్ద చప్పుడు చేస్తూ కిందపడి నీళ్లన్నీ కింద ఒలికిపోయాయి. ఒక్క క్షణంలో జరిగిపోయింది. ఈ బీభత్సాన్ని విస్మయంగా చూశాడు రావు. ఇంతలోనే టేబుల్ మీద కాగితాలెగిరి కింద నీళ్లలో పడ్డాయి. ఏం చెయ్యాలో తోచక గుటకలు మింగుతూ అయోమయంగా నుంచుంది పావని. ఆయన చటుక్కున వంగి నీళ్లలో పడిన కాగితాలు పైకి తీసి జాగ్రత్తగా బల్ల మీద పరిచాడు. పావనికి కంగారు రెట్టింపైంది. జరిగిందానికి క్షమార్పణ కోరుకోవాలనుకుంది. నోట్లోంచి మాట రాదు. బెదిరిపోతూ సజల నేత్రాలతో దీనంగా ఆయన వంక చూస్తూ ఉండిపోయానన్న విషయం కూడా గ్రహించలేకపోయింది. ఆమె ఈ స్థితి నుండి బయటపడకుండానే ఆయన ఎలా వచ్చాడో అలాగే అడుగులు వేస్తూ గంభీరంగా వెళ్ళిపోయాడు. కొన్ని క్షణాలు గడిచాక పావని స్పృహలోకొచ్చి చటుక్కున నేల మీద పడున్న పులకాలు ఏరి కిటికీలోంచి తోటలోకి గిరాటేసింది. గబగబా క్లాత్ వెతికి తెచ్చి కింద ఒలికిన నీళ్లన్నీ తుడిచేసింది. ఆమె ఆ పని చేస్తూ కృష్ణమోహన్ అప్పుడే వచ్చి తన వెనకగా నుంచుని ఆశ్చర్యంగా చూస్తున్నాడని గ్రహించలేదు. What happened miss Pavani? మృదువుగా ప్రశ్నించాడు. పావని వణికిపోతున్న గొంతుతో నథింగ్ అని గొణిగి తన సీట్లో కూలబడింది. ఆమె మనసు పరిపరి విధాల పోయింది. ఈరోజు ఎంత పొరపాటు జరిగింది, తనంత షేమ్గా ప్రవర్తించింది. పావని ఇక ఆ రోజు పని సరిగ్గా చేయలేకపోయింది. కొద్ది రోజుల దాకా ఆమె ఆ విషయం మరిచిపోలేకపోయింది. పనిలో కూడా తప్పులు పోయి ఒక్కోసారి మేనేజర్ దృష్టిలో పడి రెస్టిఫికేషన్స్ వస్తున్నాయి.
ఆయనకి తనంటే ఎంత చెడ్డ అభిప్రాయం ఏర్పడుతుందోనని భయపడిపోతుంది. పావనికి ఉద్యోగమైతే వచ్చింది. కానీ ఆమె కోరికలేవీ తీరలేదు. మంచి చీరలు ధరించాలని, చక్కని సినిమాలు చూడాలని పావనికి కోరిక. ఉద్యోగం వల్ల వస్తున్న జీతం ఇంట్లో వారి కడుపు నింపుతోంది అంతే. తన ఆశలు అడియాసలని తెలుసుకున్న పావని కుంగిపోతుంది. తగినంత శారీరక మానసిక విశ్రాంతి లేక మనిషి నీరసించిపోసాగింది. ముఖ్యంగా మనసులో ఉత్సాహం లేని కారణంగా మరింత దిగజారిపోతోంది. కృష్ణమోహన్కు పావని అంటే మంచి అభిప్రాయం కలిగింది. వంచిన తల ఎత్తకుండా సూటిగా సాగిపోయే ఆ సుందర యువతి పట్ల అతని గంభీర హృదయంలో సూదిమొనంత జాలి ప్రవేశించి అది ఎంతో విశాలమైపోసాగింది. కృష్ణమోహన్ గ్రాడ్యుయేటు, గోదావరి ప్రాంతం వాడు. ఒంటరిగా ఒక రూంలో ఉంటూ ఉద్యోగం చేసుకుంటున్నాడు. పొడవుగా, బలంగా, నిండుగా ఉంటాడు. పేరుకు తగినట్లుగా చామంచాయ రంగుతో మోహనంగా ఉంటాడు. ముఖం కోమలంగా ఉండి నలుపులో ఇంత మనోరంజకత్వం ఉందా అనిపిస్తుంది. నిండైన పెదవులపై చిరునవ్వు చెరగని ముద్రలా ఉంటుంది. అతని ముఖముద్ర సదా నిర్మలంగా ఉంటుంది. అతనంటే మేనేజర్ రావు దగ్గర నుంచి అందరికీ ఒక విధమైన అభిమానం. అన్ని పనులకు అతన్నే పిలుస్తుంటాడు రావు. అందువల్ల సెక్షన్లో కొందరికి అతనంటే ఈర్షగా కూడా ఉంటుంది. సెక్షన్లో అదనపు పని అతడు కమలా పూర్తి చేస్తుంటారు. పావనికి కూడా కొంత పని కృష్ణమోహనే నేర్పాడు. పావని అతన్ని అంతగా పరిశీలించలేదు. నిరాడంబరంగా, నెమ్మదిగా, గంభీరంగా ఉండే అతనిలో ఆమె కంటికేమీ విశిష్టత అగుపించలేదు. పనిచేసే ఉద్యోగుల మధ్య పైకి ఐక్యంగా కనిపిస్తున్న లోలోపల ఎన్నో పాలిటిక్స్ ఉన్నాయని గ్రహించింది పావని. కమలకి సంధ్యకి లోలోపల ఒకరంటే ఒకరికి గిట్టదు. కమలకి సంధ్య అంటే తేలిక భావం. సంధ్యకు పని రాదు. నీటుగా స్టైలుగా తయారై వస్తుంది. తీయగా ఎప్పుడూ చిరునవ్వులు చిందిస్తూ మాట్లాడుతుంది. కబుర్లు చెప్పి తన పని సెక్షన్లో మగవాళ్ల చేత పూర్తి చేయించుకుంటూ ఉంటుంది. అప్పుడప్పుడు ఇంకా టైం కాకుండానే హెడ్ పర్మిషన్ తీసుకుని బయటకు వెళ్ళిపోతుంది. 10 గంటల నుండి సాయంత్రం 5 గంటల దాకా కష్టించి తలెత్తకుండా పనిచేసే కమలకు సంధ్య పద్ధతి నచ్చదు. మెల్లగా కమలకి పావనికి స్నేహం కుదిరింది. సంధ్య కూడా అప్పుడప్పుడు గర్వంగా తన అడ్వెంచర్స్ చెబుతూ ఉంటుంది. వీళ్ళిద్దరి మనసులోని వెలితికి పావని లోలోపల నవ్వుకుంటూ ఉంటుంది. రోజులు గడిచే కొలది మెల్లగా పావని మనసులోని భయం, సంకోచం తొలగిపోతాయి. పేదరికం తన పాపం కాదు. పేదరికం వలన తను వీళ్ళందరికీ భయపడి దూరంగా ఉండిపోవలసిన అవసరం లేదు. మనసు, మంచితనం స్నేహితులను సంపాదించి పెడతాయని తెలుసుకుంది. ఈరోజు తను రెండో జీతం అందుకోబోతోంది. ఉదయం కళ్ళు తెరుస్తూనే అనుకుంది పావని. ఎలాగైనా అమ్మకు చెప్పి ఈ నెల జీతంలో 2 వాయిల్ చీరలు కొనుక్కోవాలి. చెప్పులు కూడా మార్చుకోవాలి. చిరిగి పీలికలైపోయాయి. ఎన్నిసార్లు కుట్టించిందో ఇక పనిచేయో. కానీ అమ్మ ముఖం చూస్తూ ఏమీ చెప్పలేకపోయింది. పైగా త్వర త్వరగా ఆఫీసుకు పోయే హడావుడొకటి. సాయంత్రం చెప్పొచ్చులే అనుకుని వెళ్ళిపోయింది.
అందరికీ జీతాలిచ్చేశారు. పావని తనకింకా ఎవరేం అని అనుకుంటూ తన పని చేసుకుంటోంది. మధ్యాహ్నం అందరూ కాఫీకి వెళ్ళిపోయారు. కృష్ణమోహన్ నవ్వుతూ ఆమె దగ్గరకొచ్చి ఒక మూసిన కవరందించాడు. పావని తత్తరపడుతూ, ఏంటది? చూడండి, మీకే తెలుస్తుంది, అంత కంగారెందుకు, కవరు చేతిలోనే ఉందిగా అన్నాడు కొంటిగా. క్షణంలో లేనిపోని ఆలోచనలతో నిండిపోయింది మనసు. కింద పెదవి కింద పట్టిన చెమటద్దుకుంటూ అదోలా అనుమానంగా చూసింది అతని వంక సూటిగా. నిర్మలంగా నవ్వుతున్న అతని కళ్ళు ఆమె దృష్టిలోని పదునుతనానికి ముచ్చటగా నవ్వాయి. కవరు విప్పండి అన్నాడు కళ్ళతోటే. పోనీ అంత సంకోచమైతే నేనలా బయటకు పోతానులేండి అంటూనే వరండాలోకి పోయి స్తంభానికి ఆనుకుని సిగరెట్ వెలిగించుకుంటూ దొంగగా లోపలికి ఆమె వైపు చూశాడు. హడావిడి పడిపోతూ కవరు చించిన పావని తెల్లబోయింది. లోపల 150 కొత్త రూపాయల నోట్లున్నాయి. ఆమెకు కృష్ణమోహన్ చేసిన హడావిడికి నవ్వొచ్చింది. కవర్లో ఉన్నది తన జీతమని చెప్పక ఎంత అల్లరి చేశాడు. పావని నవ్వుకుంటూ కవరు పెదవులు కాంచుకుని ఇటు అటు చూసి ముద్దు పెట్టుకుని జాగ్రత్తగా కవర్లో దాచింది. కిటికీ చాటు నుండి పిల్లిలా పొంచున్న కృష్ణమోహన్ తన నవ్వును తన చేష్టలను తనివితీరా తిలకిస్తూ తన్మయుడవుతున్నాడని పావని తెలుసుకోలేకపోయింది. అమ్మకి చీరల విషయం, కొత్త చెప్పుల విషయం ఎలా చెప్పాలా అన్న ఆలోచనలో ఉండిపోయింది. సరిపోయిందా? ఏంటి? కవర్లో ఉంది. అబ్బా, ఏంటండి మీరు మరీ అంత పరధ్యానంగా ఉంటారు? కృష్ణమోహన్ ఆమె నవ్వు ముఖం చూసి కాస్త ధైర్యంగా చనువు తీసుకుని మాట్లాడాడు. మీరు ఉద్యోగంలో చేరి 2 నెలలైంది. మాకు కాస్త కాఫీ అయినా ఇప్పించలేదు. పావని గుడ్లు మెటకరించి అమాయకంగా చూసింది. కాఫీనా? అయ్యో బాబోయ్, ఎంతమంది కాఫీయే? కృష్ణమోహన్ హృదయాంతరాళంలోంచి జాలితో కూడుకున్న ఒక అపురూపమైన భావం వెల్లువలా పొంగింది. ఎంతమందికి ఇప్పించమని నేనెలా అంటాను? పోనీ నాకు మాత్రం ఇప్పించండి. అతని గొంతులో అణిచిపెట్టుకున్న అణగని కొంటితనం ఉంది. ప్రసన్నభావంతో ఉన్న పావని సరేలండి అని ఏదో వరమిస్తున్న దేవతలా గంభీరంగా పలికింది. జీతమిచ్చారా పావని? ఆఫీసు నుండొచ్చి బట్టలు మార్చుకుని మొహం కడుక్కునొచ్చిన కూతురికి కప్పుతో టీ అందిస్తూ అడిగింది తల్లి. ఇచ్చారమ్మా. అమ్మా మరి అంటూ ఏదో చెప్పబోతున్న కూతుర్ని మధ్యలోనే తల్లి మాటలు అడ్డుకున్నాయి. ఇంట్లో అన్ని సరుకులు నిండుకున్నాయి. ఏది ఇలా తేమ్మా, పోయి బియ్యం అవి తెస్తాను. పావని నోట్లో మాట నోట్లోనే ఉండిపోయింది. మాట్లాడకుండా చేతిరుమాల్లో కట్టించిన డబ్బు తెచ్చి ఆవిడ చేతిలో ఉంచింది. ఆవిడ నిరాశతో మలినమై ఉన్న కూతురి ముఖం చూడకుండానే, అంతా ఇచ్చావు, మరీ నీ బస్సు ఛార్జీలకు అంటూ 20 రూపాయలు పావనికి అందించింది. పావని దాన్ని తీసుకుపోయి మూత ఊడిపోయిన తన పాత ట్రంకు పెట్టెలో ఎర్రని ప్లాస్టిక్ సోపు బాక్సులో దాచుకుంది. బాక్సులో ఉన్న రాణి అడ్రస్ కార్డు కనిపించింది. పావని చేతితో ఆ కార్డు నిమురుతూ, రాణి కేవలం ఉద్యోగం చేస్తుండడం వల్లే అందరూ అదృష్టవంతులు కాలేరు. నేనప్పటికీ దురదృష్టవంతురాలనే. చూస్తున్నావుగా నా పరిస్థితి.
ఇల్లు జాగ్రత్త తల్లి, నేను పోయి నెలసరి సరుకులు తెస్తాను, మళ్ళీ మీ నానొస్తే డబ్బు నిలవదు అని హెచ్చరించి రమను తీసుకుని బయటకు వెళ్ళిపోయింది. పావని గుమ్మంలోకొచ్చి పెద్ద మైదానం లాంటి ఖాళీ ప్రదేశాన్ని రమ చేయి పుచ్చుకుని నడిపించుకుపోతున్న తల్లిని చూస్తూ నుంచుంది. చిరిగిన ఎర్రచీర చిరుగు భుజాల నిండా కప్పుకుని చీకటి పడేవేళ అలా నడిచి వెళుతున్న తల్లిని చూసి పావని గుండె విలవిల్లాడింది. అమ్మా, మనకి కష్టాలు తీరి విశ్రాంతి దొరికేదెప్పుడు? అయోమయము కంటకప్రాయమైన ఈ జీవనయాత్రకు అంతెక్కడా? ఏ శాపఫలమమ్మా మనకి నరకప్రాయమైన బ్రతుకు అని ఆమె అంతరంగం మోగగా రోదించింది. అమ్మ రమ తిరిగొచ్చిన సందడికి పావని ఊహాలోకం నుంచి ప్రస్తుతంలోకొచ్చింది. సంచుల నిండా ఏవేవో వెచ్చాలు సరుకులు మోసుకొచ్చిన తల్లి ముఖంలో చిరుగా కనిపిస్తున్న తృప్తి పావనికి తాత్కాలికమైన ఆనందాన్నిచ్చింది. తను కూడా సరుకులన్నీ బాగుచేసి డబ్బాల్లో పోసి సాయం చేసి వంట పనిలో పడింది. వంటగదిలో పిల్లలిద్దరికీ అన్నాలు పెడుతుండగా శంకరయ్య వచ్చాడు. వస్తూనే, పావనేది జీతం వచ్చిందా? ఒక 10 రూపాయలు కావాలి. ఆవిడ ఆయన వంక చూడకుండానే, లేదు, సరుకులు తెచ్చేశాను. ఏంటి నీ బుద్ధి నాకు తెలిసే, అది రావడం ఎప్పుడు, నువ్వు సరుకులు తేవడం ఎప్పుడు? నోరు మూసుకుని 10 రూపాయలు. గద్దింపులకి చలించకుండా, లేదని చెప్పానుగా, ఇదిగో నెలసరి వెచ్చాలు తెచ్చాను. ఎవరినడిగి తెచ్చావో వెచ్చాలు? వేదవ పెత్తనం బోడి పెత్తనం నువ్వును, కిందటి నెల ఇలాగే చేశావు. ఆయన రెచ్చిపోయాడు. పావని వంటగదిలో ఉండి బయట జరుగుతున్న గోల కిక్కురుమనకుండా చెవులప్పగించి వింటోంది. ఈసారి తల్లి గొంతు పెరిగింది. నాది బోడి పెత్తనమే, పోనీ పెత్తనం మీరు చేయరాదు, ఇల్లు పట్టకపోయినా దాష్టిక మాత్రం ఉంది, ఏదో అది సంపాదిస్తోంది కాబట్టి 4 మెతుకులు. శంకరయ్య ఇది సహించలేకపోయాడు. ఈనాటికి తను సంపాదన చేతకాని అసమర్థుడయ్యాడా? కూతురు సంపాదిస్తోంది కనుకే తింటోందా? దెబ్బతిన్న అహం పశుత్వాన్ని రెచ్చగొట్టింది. ఆవిడ మాటలు పూర్తి కాకుండానే ముందుకు దూకి విసురుగా వీపు మీద దబదబా 2 బాదాడు. అది సంపాదిస్తోంది కనుకనే తింటున్నావా? ఎంతకాలం ఏం తినిపించావే శరీరాన్ని, మాడి చచ్చావా అని అరుచుకుంటూ విసురుగా బయటికి వెళ్ళిపోయాడు. ఏం చెయ్యాలో తోచక ఆలోచిస్తూ కూర్చుంది పావని. ముద్ద చేతిలో ఉంచుకుని బిక్కమొహాలతో అక్కయ్య వంక బెదిరిపోయి చూస్తూ కూర్చున్నారు రమా బాబీ. తల్లి ఏనాటి నుండో ఈ బెదిరింపులకు దెబ్బలకు అలవాటు పడిపోయింది. అందువల్ల మొండికెత్తిన దానిలా లెక్క చేయక తన పనిని తాను నిశ్శబ్దంగా చేసుకోసాగింది. పావని తన కోరికలను అసంతృప్తిని మరిచిపోయింది. ఈ కుటుంబం బాగుపడే రోజు ఎప్పటికైనా వస్తుందా అన్న ఆలోచనలో మునిగిపోయింది. పావని తను అనుకున్నవేమీ చేయలేకపోయింది. చీరలు కాదు కదా, చెప్పులు కూడా కొనుక్కోలేకపోయింది. మరనాడు కంపెనీకి పోయే ముందు బస్టాప్ దగ్గర పావలా ఇచ్చి తెగిన చెప్పులు కుట్టించుకుంది. తమ జీవితాలకింతే అనుకుంటే కలిగే నిరుత్సాహం పెనుచీకట్లా ఆవరించుకుని కొంగదీస్తోంది. కంపెనీలో పనిచేస్తున్న మిగతా ఆడపిల్లలతో తన స్థితిని పోల్చుకోవడం తెలివి తక్కువతనమని గ్రహించింది.
రాణిని కూడా ఎక్కువగా కలుసుకోవడం మానేసింది. హాయిగా నవ్వుతూ తుళ్ళుతూ తిరిగే రాణి ఎప్పుడైనా కనిపించి పలకరిస్తే పావని మనసు ముడుచుకుపోతుంది. తనపైన తనకే ఏహ్యత, చిన్నచూపు ఏర్పడతాయి. రాణి కానీ మరి ఎవరైనా కానీ స్నేహపూర్వకంగా పలకరించి ఏ కాఫీ అయినా ఆఫర్ చేస్తే అది తన దరిద్ర స్థితికి వాళ్లు చూపిస్తున్న జాలిగా భావించి లోలోపల కసిని, నిర్లక్ష్యాన్ని ఏర్పరచుకుని తిరస్కరిస్తోంది. అర్జెంటుగా పంపవలసిన ఒక రిజిస్టర్ లెటర్ మేనేజర్ పంపిస్తే పావని దాన్ని అటెండ్ కావడం కోసం మధ్యాహ్నం లంచ్కు కూడా లేవకుండా కూర్చుంది. ఇంతలో సంధ్య హడావుడి పడుతూ పావని బల్ల దగ్గరకొచ్చింది. మీ బుల్వర్కర్ ఎక్కడికి పోయింది పావని? రోజూ కాఫీ కూడా లేవకుండా సీటు కత్తుకుపోయి పనిచేస్తుందిగా అంది అవహేళన ఉట్టి పడుతున్న గొంతుతో. నిజాయితీగా తన పని తాను చేసుకుపోయే కమల పట్ల ఆమెకు గల చులకం చూస్తుంటే పావని మనసులో సంధ్య పట్ల చిరాకు కలిగింది. పైకి కనపడనీయక చిరునవ్వుతో, నాకు తెలీదు. తెలీదా? సరే, నువ్వు ముందు లేచి నాతోరా, ఎక్కడికి వెళ్ళిందో చెప్తాను. ఆవిడెక్కడికి వెళితే నాకెందుకు, నాకు పనుంది, ఈ లెటర్ అర్జెంటుగా డిస్పాచ్ చేయాలి అనేసి తలదించుకుని లెటర్ చేతిలోకి తీసుకోబోయింది. సంధ్య ఆమె చేతిలోని లెటర్ లాక్కుని బల్ల మీద పడేస్తూ, పర్వాలేదులే రాబోయ్, పంపొచ్చులే, నీకో వింత చూపిస్తానురా అంది చాలా తేలిగ్గా. టైం లేదు సంధ్య, రిజిస్టర్ పోస్టులో లెటర్ పంపకపోతే మాటొస్తుంది. టట్ట మాట రాదు మంతి రాదు, ఇప్పుడే వచ్చేద్దాం రమ్మంటుంటే కమాన్ అంటూ చేయి పుచ్చుకుని లాగుతుంటే పావని తప్పించుకోలేకపోయింది. ఆమె చూపించబోయే వింత చూడాలన్న కోరిక లేకపోయినా కాదనలేక డిస్పాచ్ రిజిస్టర్ మూసి సంధ్య వెనకే వెళ్ళింది. సంధ్య పావని చేయి పుచ్చుకుని కంపెనీకి ఆనుకున్న తోటలోకి లాక్కుపోయింది. ఏంటి సంధ్య ఇది, ఎందుకు ఎక్కడికి తీసుకొచ్చావు? గట్టిగా అరవకు, నీకో తమాషా చూపిస్తా. పావని మనసంతా తను పంపవలసిన లెటర్ పైనే ఉంది. సంధ్య గోల భరించలేకొచ్చింది. విరగబూసిన బోగన్విల్లా గుబురు దగ్గర నిల్చున్నారిద్దరు. దూరంగా కనిపిస్తున్న దృశ్యాన్ని చూపిస్తూ, చూడు నీ కమలదిగో. పావని తెల్లబోయి అటు చూసింది. చల్లని పెద్ద చెట్టు నీడలో ఎదురుగా టిఫిన్ క్యారీ రుంచుకుని కూర్చుంది కమల. ఆమె తలదించుకునుంది. దగ్గర్లో కృష్ణమోహన్ నిలబడి ఏదో చెప్తున్నాడు. వీళ్ళిద్దరి మధ్యన ఏదో ఉంది, వన్ సైడ్ లవ్ అనుకుంటా, ఎప్పుడు ఇంతే అంది సంధ్య గొంతు గుసగుసగా. పోనిద్దు మనకెందుకు అంటున్న పావని దృష్టి ఇంకో వైపుకు పోయింది. అరే అంది ఆశ్చర్యంగా. ఏంటి అంటూ కంగారుగా అటువైపు చూసింది. రాణి అదిగో కారులో. పావని అంటుండగానే చాక్లెట్ రంగు కారు రయ్యన వాళ్ళు ఎదురుగా ఉన్న వెడల్పాటి బాటలోంచి దూసుకుపోయింది. కర్చీఫ్తో ముఖం మీద ఎగురుతున్న ధూళి విసురుకుంటూ, రాణి నీకు తెలుసా? ఆ సరే అని యాదోలా సన్నగా దీర్ఘం తీసి, ఈవిడిగారు మరీ విచ్చలవిడిగా తిరుగుతోంది. రాణి ఎక్కడికి పోతోంది? ఆయనెవరు? తనలో తాను అనుకున్నట్లుగా పైకే అనేసింది పావని. సంధ్య పక్కున నవ్వి పావని భుజం మీద గట్టిగా తట్టింది. నువ్వొట్టి అమాయకురాల్లా ఉన్నావు. అతడు Rani boy friend, manufacturing section officer. రాణికి అతనికి సంబంధం ఉంది. అర్థమైందా చిట్టి తల్లి?
సంధ్య చెప్పిందేమిటో నిజంగా పావనికి అర్థం కాలేదు. కారు వెళ్ళిపోయిన వైపే విస్ఫారిత నయనాలతో చూస్తూ ఉండిపోయింది. అదిగో నీ ఫ్రెండ్ వస్తోంది అని దగ్గరగా వచ్చిన కమలం చూసి, ఏం కమల, లంచ్ పూర్తయిందా అంది అదోలా. కమల సంధ్య వంక కలత చెందినట్లున్న కళ్లతో అదోలా చూసి తల ఊపి ఊరుకుంది. ఏంటి పావని, నువ్వు కూడా వచ్చావు, లంచ్ అయిందా? ఆ సంధ్య ఏదో తమాషా చూపిస్తానంటే అంటున్న పావనిని కమల చూడకుండా మోచేత్తో పొడిచింది సంధ్య. ఇంతలోనే పావనికి తను పంపవలసిన లెటర్ సంగతి గుర్తుకొచ్చింది. మరో మాటకు అవకాశం ఇవ్వకుండా పరిగెత్తుకుంటూ సెక్షన్లోకి పోయింది. బల్ల మీద చూస్తే లెటర్ లేదు. త్వరగా డ్రాయర్ సొరుగుల్లోనూ రిజిస్టర్లోనూ డిస్పాచ్ బాక్సు అంతా వెతికింది. లెటర్ కనిపించడం లేదు. ఏం చేయడం అంది గాబరాగా. సరిగ్గా వెతుకు, మరేం పర్వాలేదు అంది సంధ్య తేలిగ్గా. వెతికి వెతికి ఇంకో పనిలో మునిగిపోయింది. తర్వాత పావని ఆ విషయమే మరిచిపోయింది. ఎవరూ కూడా ఆ లెటర్ గురించి ప్రశ్నించలేదు. సెక్షన్ హెడ్ శాస్త్రిగారు కూడా ఆ విషయం మర్చిపోయినట్లున్నాడు. ఆ రోజు శనివారం సాయంత్రం ఇంకో పావుగంటలో ఆఫీసు అయిపోతుందనగా కమల కృష్ణమోహన్ సీటు దగ్గరికి వెళ్ళింది. పావని పక్కనే కూర్చున్న సంధ్య ఫైల్లోంచి ఓరగా ఆ వైపే చూస్తూ గొంతు సవరించుకుంటున్నట్లు సకిలించింది. ఎవరో పక్కవాళ్లు అది విని నవ్వారు. పావని అటు చూసింది. కృష్ణమోహన్ ఆ రోజు పని ముగించే తొందరలో ఉన్నాడు. ఒక్క క్షణం పక్కగా నిల్చున్న కమల అతని దృష్టి మరల్చడం ఇష్టం లేక వెళ్ళింది. వెళ్ళినట్లే తలదించుకుని తన సీట్లోకి వచ్చేసింది. పాపం ఆయనగారు తల ఎత్తలేదు. సంధ్య విమర్శకు పావని నవ్వకుండా ఉండలేకపోయింది. తనలోని ప్రతి కదలిక అతనిలో స్పందన కలిగిస్తోందని తెలియని పావని నవ్వుతూ అటు చూస్తున్నదల్లా కృష్ణమోహన్ తన వంకే అలా చూస్తుండడం చూసి తడబడుతూ గుటకమింగి డిస్పాచ్ రిజిస్టర్లోకి తలదించుకుంది. ఇంకా నీ పని కాలేదా అంది కమల, టైం అయిపోయినా ఇంకా పనిచేస్తున్న పావనితో. పావని తలెత్తి కాస్త పరిశీలనగా కమల ముఖంలోకి చూసింది. లేదు, ఇంకాస్త పనుంది. పావని, రేపు నా పుట్టినరోజు. సాయంత్రం 4 గంటలకి మా ఇంటికి నువ్వు టీకి రావాలి. ఆదివారమేగా, కాసేపు సరదాగా గడుపుదాం, తప్పకొస్తావు కదూ? పావని ఉలిక్కిపడింది. బర్త్డే పార్టీయా? తను వెళ్ళడమా? ఒట్టి చేతులతో వెళితే బాగుండదు. ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టి కానుక కొనే స్థితిలో తను లేదు. ఏం చెప్పాలి అని ఆలోచిస్తుండగా చురుకుగా ఆలోచన తట్టింది. రేపేనా? సారీ కమల, రేపు శంకరమఠంలో మా పిన్నిగారింట్లో ఫంక్షన్ ఉంది, ఈ రాత్రికే వెళ్ళాలి అని అప్పుడే శుభాకాంక్షలు చెప్పింది. కమల ఆశాభంగం చెందిందని చిన్నబోయిన ముఖమే చెప్పింది. ఇంకేమీ మాట్లాడకుండా వెళ్ళిపోయింది. త్వర త్వరగా నడిచి బస్టాప్ దగ్గర కృష్ణమోహన్ని కలుసుకుంది. సంకోచాన్ని పక్కకు నెట్టి తన పుట్టినరోజు పార్టీకి ఆహ్వానించింది. కృష్ణమోహన్ చిన్నగా నవ్వుతూ, స్టాఫ్ అందరినీ పిలుస్తున్నారా అన్నాడు. లేదండి, ఒకరిద్దరు స్నేహితులు మాత్రం, మీరు తప్పకుండా రావాలి అంది. స్టాఫ్ అందరినీ పిలుస్తున్నారా అని అడిగాడేమిటి అని ఆలోచిస్తూ.
పసిపాపలా పుట్టినరోజు పండగ చేసుకుంటున్నారన్నమాట. కృష్ణమోహన్ ఎగతాళి అనేసరికి ఆమె ముఖం కుంకుమ పులిమినట్లు ఎర్రబడింది. పండగ కాదులేండి, అమ్మకి కాస్త చాదస్తం అని తప్పకుండా వస్తారుగా అన్నట్లు కళ్లతోనే ఆహ్వానించి ముందుకు వెళ్ళిపోయింది. కృష్ణమోహన్ వస్తానని అనలేదు, రానని అనలేదు. తటస్థంగా తల ఊపి ఊరుకున్నాడు. కమల పావనితో కాస్త చనువుగా స్నేహంగా ఉంటోంది. పావనిని పిలిచుంటుంది. కమల తన పుట్టినరోజు పండక్కి తననెందుకు పిలిచినట్లు? ఇలా ఆలోచించుకుంటూ నుంచున్నాడు. ఒకటి రెండు బస్సులు వచ్చాయి, వెళ్ళాయి. అతడు బస్సు ఎక్కే ప్రయత్నం చేయలేదు. అరగంట గడిచింది. దూరాన్నుంచి పావని త్వరగా నడుచుకుంటూ రావడం చూసి అతని ముఖం వికసించింది. బస్టాప్లో నిలబడి చేతిలోని ప్లాస్టిక్ బుట్ట సరిచేసుకుంది. ఆమె దృష్టి తను ఎక్కవలసిన బస్సు వచ్చే మార్గంలో ఉంది. కృష్ణమోహన్ కాస్త వెనక్కు ఆమె నుంచున్న దగ్గరకొచ్చి, మీ బస్సు ఇంకా రాలేదు? అంది సన్నగా పావని. అతడల్లా తలవని తలంపుగా దగ్గరకొచ్చి మాట్లాడడం ఇబ్బందిగా ఉంది. దూరంగా కనిపిస్తున్న కంపెనీ కాంపౌండ్లోని పెద్ద పెద్ద చెట్లను చూస్తూ మౌనంగా నుంచుంది. రేపు కమల బర్త్డే అట, మిమ్మల్ని పిలిచిందా? సాధారణంగానే అడిగాడు. పావని దృష్టి మరల్చి ఒకసారి అలవోకగా అతని వంక చూసింది. అతని దృష్టి తనపైనే ఉండడం వల్ల ముఖంలోని భావాలను చదివే ప్రయత్నం విరమించుకుంటూ తల తిప్పుకుని ఆ అంది ముక్తసరిగా. వెళతారా మీరు? అడిగేటప్పుడు కృష్ణమోహన్ గొంతులో ఆతృతుంది, సంకోచంతో కూడిన కంపనుంది. పావని ఇదేమీ గ్రహించలేదు. లేదు అంది తుంచినట్లు. లేదు ఎందుకని? అప్రయత్నంగానే అడిగేశాడు. ఈ ఆరాలన్నీ ఇతనికెందుకో? తను వెళ్ళకపోతే వెళ్ళలేనేమో. కమల ఇతన్ని పిలవకుండా ఉంటుందా? తప్పక పిలిచే ఉంటుంది. తను వెళితే ఇబ్బందిగా ఉంటుందేమో. అయినా తను ఎటూ వెళ్ళబోవడం లేదు కదూ. క్షణకాలం ఇలా సాగిన ఆలోచన అరికట్టి, నాకు అసలు ఇలా పార్టీలకి వాటికి వెళ్ళే అలవాట్లేదు. రేపు మా పిన్నిగారింట్లో ఫంక్షన్ ఉంది, అందుకని నేను వెళ్ళనులేండి. నేను రాబోవడం లేదు, మీరు కమలింటికి నిశ్చింతగా వెళ్ళొచ్చు అన్న అర్థం చివరిలో ధ్వనించిన కృష్ణమోహన్ పట్టించుకోలేదు. పావని వెళితే తను వెళ్లాలనుకున్న అతని అంతరంగంలోని ఆరాటం ఆమె గమనించలేదు. ఎలాగైనా ఆమెను రమ్మనాలని మాటల కోసం వెతుక్కుంటుండగానే బస్సొచ్చి పావని మాట మాత్రమేనా చెప్పకుండా ముందుకు పోయి బస్సు ఎక్కేసింది. బస్సెక్కి రాడ్డు పుచ్చుకుని నిల్చున్న పావని అక్కడే నిట్టూరుస్తూ నిలబడున్న కృష్ణమోహన్ను చూసి నవ్వుకుంది. భలేగా ఉందిలే అనుకుంది.